ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం hot topic heroine Samantha Ruth Prabhu దర్శకుడు రాజ్ నిడిమోరు వివాహం చేసుకున్నారని వార్త. కోయంబత్తూర్లోని ఈషా ఫౌండేషన్లో సోమవారం తెల్లవారుజామున వీరి వివాహం జరిగినట్లు కొన్ని సోషల్ మీడియా పోస్టులు, ఫ్యాన్ పేజీలు విస్తృతంగా ప్రచారం చేశాయి. అయితే ఈ రూమర్ ఇప్పుడు నిజమని తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి వేడుకకు దాదాపు 30 మంది అతిథులు హాజరయ్యారని సమాచారం. తన పెళ్లికి సామ్ ఎరుపు రంగు చీర ధరించినట్లుగా టాక్. గత 2 రోజులుగా సమంత, రాజ్ నిడిమోరు పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామిలీ దే చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్టు సైతం ఈ వార్తలకు బలం చేకూర్చింది. తెగించిన వ్యక్తులే ఇలాంటి పనులు చేస్తారని పోస్టు చేశారు. అయితే భార్య శ్యామిలీ డేతో 2022లో రాజ్ నిడిమోరు విడాకులు తీసుకున్నాడు. సమంత కూడా హీరో అక్కినేని నాగచైతన్యను గాఢంగా ప్రేమించి 2017లో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది. అయితే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఇద్దరు 2021 అక్టోబర్లో డైవర్స్ తీసుకుని అభిమానులకు షాక్ ఇచ్చారు. అయితే దీనిపై ఇప్పటికీ ఎవరికీ క్లారిటీ లేదు. ఎందుకంటే అటు శామ్ కానీ ఇటు చై కానీ ఎందుకు విడాకులు తీసుకున్నారో డైరెక్ట్గా ఎప్పుడూ రియాక్ట్ కాలేదు. అయితే చై ఫ్యాన్స్ మాత్రం రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో ఉండడం వల్లే ఇద్దరూ విడిపోయారని ఎప్పటినుంచో ప్రచారం చేస్తున్నారు. అయితే సమంత చై విడిపోయినప్పటికీ సమంత రెండో పెళ్లిపై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ అంతా ఇంత కాదు. సమంత రెండో పెళ్లికి రెడీ అవుతుందని, తన కొత్త బాయ్ ఫ్రెండ్ రాజ్ నిడిమోరుతో ఆమె పెళ్లి పీటలు ఎక్కబోతుందని టాక్ నడుస్తూనే వచ్చింది. దానికి తగ్గట్టుగానే వీళ్ళిద్దరూ కలిసి చట్టాపట్టాలేసుకుని తిరిగారు కూడా. ఇద్దరూ కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆ సమయంలోనే వీళ్ళిద్దరూ పెళ్లి వార్తలు హల్చల్ చేశాయి. ఇక వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారని, మే నెలలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారని, శామ్ రాజ్ పెళ్లికి ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశాయంటూ వార్తలు వినిపించాయి. ఇంతకు ముందు కూడా సమంత డైరెక్ట్ రాజ్తో ప్రేమలో ఉందని, సీక్రెట్గా రాజ్తో డేటింగ్ చేస్తుందని బాలీవుడ్ మీడియాలో రూమర్స్ షికార్లు చేశాయి. అయితే సమంత నిర్మాతగా మారి రూపొందించిన శుభం సినిమాకు రాజ్ నిడిమోరు కీలక బాధ్యతలు నిర్వహించారు. ప్రొడక్షన్ మొత్తాన్ని ఆయనే హ్యాండిల్ చేశారు. వాళ్ళిద్దరూ కలిసి ఆ సినిమాను సక్సెస్గా మలిచేందుకు భారీగా ప్రమోషన్స్ కూడా చేశారు. టీం అందరితో కలిసి తిరుపతికి వెళ్లి బాలాజీని దర్శించుకున్నారు. ఆ సమయంలో కూడా రాజ్ కుటుంబ సభ్యులతో చనువుగా ఉంటూ కనిపించింది. దాంతో ఇద్దరూ ప్రేమలో ఉన్నారని మీడియా గోడై కూసింది. దీనికి తోడు శుభం సినిమా రిలీజ్ సమయంలో కొత్త జర్నీ స్టార్ట్ అయింది అంటూ సమంత పోస్టు పెట్టింది. ఆ పోస్టుతో పాటు కొన్ని ఫోటోలు కూడా షేర్ చేసింది. ఆ ఫోటోల్లో ఒకే ఇంట్లో రాజ్, సమంత ఉన్నట్లు స్పష్టమవడంతో ఇద్దరు వారి బంధానికి సంబంధించిన కొత్త లీక్ను పరోక్షంగా వెల్లడించే ప్రయత్నం చేశారనే అభిప్రాయం అందరిలో వ్యక్తమైంది.
అయితే అప్పట్లో సమంత ఫ్యాన్స్ నిర్మాతగా సినిమా ప్రమోషన్ గురించి తన ఫీలింగ్స్ వెల్లడించిందని కొట్టిపాడేశారు. అయితే ఇలా రాజ్ నిడిమోరుతో రిలేషన్ గురించి పరోక్షంగా లీకులిస్తూ వచ్చిన సమంత ఆ తర్వాత ప్రత్యక్షంగానే క్లారిటీ ఇస్తూ వచ్చింది. రాజ్ నిడిమోరుతో అతి సన్నిహితంగా ఉన్న ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది. దీంతో వాళ్ళిద్దరి ప్రేమ గురించి ఫుల్గా క్లారిటీ ఇచ్చేసింది సమంత. ఇక ఇప్పుడు డైరెక్ట్గా సమంత డైరెక్టర్ రాజ్ నిడిమోరు వివాహ బంధంలోకి అడుగుపెట్టారని తెలుస్తుంది. సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో వీళ్ళిద్దరి పెళ్లి జరిగినట్లు సమాచారం. మొదట వీళ్ళిద్దరూ లింగభైరవ ఆలయంలో స్వామి దర్శనం చేసుకుని పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ఈ జంట త్వరలోనే అధికారికంగా ప్రకటించి సినీ ప్రముఖుల సమక్షంలో రిసెప్షన్ కూడా చేసుకోబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. కాగా ఇది సమంతకు రాజ్ నిడిమోరుకు రెండో పెళ్లి కావడం గమనార్హం. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.